అందరికీ నమస్కారం. ఒక సత్సంకల్పం నెరవేరడానికి ఎన్నో అవరోధాలు, ఎన్నో కష్ట నష్టాలు, అవన్నీ దాటితే తప్ప మనం చరిత్రలో మనకంటూ ఒక పేజీని రాసుకోలేం. వ్యక్తిగా అయినా వ్యవస్థగా అయినా సంకల్పం నిత్యం దానికోసం తపించడం, శ్రమించడం కామన్గా ఉన్నప్పుడే అవి నిజరూపం దాలుస్తాయి, కలలు సాకారం అవుతాయి. భారతదేశంలో మన పాలకులు ముఖ్యంగా అలవరుచుకోవాల్సినటువంటి నియమం ఇది. కానీ అరుదుగా మాత్రమే అటువంటి దక్షత కలిగినటువంటి వారు మనకు కనిపిస్తారు. అటువంటి ఒక ఘనతని మోదీ ఇప్పుడు తన ఖాతాలో తాజాగా వేసుకున్నారు. ఈ డీటెయిల్స్ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి, ఆశ్చర్యపరిచే విధంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచంలో అతి ఎత్తైనటువంటి ప్రదేశంలో నిర్మించినటువంటి వంతెన ఇకపై మన భారతదేశంలో ఉంది. జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నదిపై 359 మీటర్ల ఎత్తులో ఈ రైల్వే వంతెన అనేది నిర్మాణం జరిగింది. ఇది సాధారణ నిర్మాణం కాదు. ఈ ఆలోచన అండ్ ప్లాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి ఈరోజు మన ముందు కనిపిస్తున్నటువంటి బ్రహ్మాండమైన ఈ బ్రిడ్జ్ రూపంలోకి మారడానికి చాలా చాలా సంవత్సరాలు పట్టింది. నిజానికి సరైన వ్యవస్థ ఉంటే ఇన్ని నాళ్లు పట్టేది కాదేమో. ఇది కేవలం ప్రయాణికులకు అనుభూతి అందించేటటువంటి ఒక నిర్మాణం కాదు, భద్రతాపరంగా కూడా భారత్కు కలిసొచ్చేటటువంటి ఒక బలమైనటువంటి అంశం. ప్రధాని మోదీ దీన్ని అధికారికంగా ప్రారంభించారు నిన్న, అంటే 6/6/2025న. జమ్మూ ప్రాంతంలోని రియాజీ జిల్లాలో కౌరీ బక్కల్ గ్రామాల వద్ద కత్రా బనిహాల్ రైల్వే మార్గంలో ఈ వంతెన నిర్మాణం మనం చూడొచ్చు. ఇది జమ్మూ, ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లైన్ మార్గంలో ఉపయోగానికి సిద్ధంగా ఇప్పుడున్నట్టు. జమ్మూ కాశ్మీర్ పర్వత భూభాగంలో ప్రయాణించడం మనందరికీ తెలిసిన విషయమే, చాలా ఇబ్బందిగా ఉండేటటువంటి విషయం. అందుకని మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు అక్కడ కల్పించాలని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలోచనలు చేస్తూనే ఉన్నారు మన పాలకులు. ముందుగా 2002లో వాజ్పేయి గారు ఈ ప్రతిపాదనని తీసుకొచ్చారు. అందులో భాగంగా 2003లో ఆయన స్టార్ట్ చేశారు. వారి హయాంలోనే ఈ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. 2007లోగా పూర్తి చేయాలని అనుకున్నారు, కానీ జరగలేదు. జమ్మూ బారాముల్లా ప్రాంతాల మధ్య 348 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ రైలు మార్గం తలపెట్టడం ఎంత ఈజీయో కొనసాగించడం, పూర్తి చేయటం అంత కష్టమని తెలుసుకున్నారు. ఇంప్లిమెంటేషన్లో భాగంగా జమ్మూ నుంచి ఉధంపూర్ విభాగం నిర్మాణం ఏప్రిల్ 2005లోనే యాక్చువల్గా పూర్తయిపోయింది. ఆ మిగిలినటువంటి భాగంలో నిర్మాణమే సవాళ్లతో కూడుకున్నది. ఈ ప్రాజెక్టులో అనేక వంతెనలు, సొరంగాలు నిర్మించారు. వీటిలో ఈ చీనాబ్ వంతెన ప్రత్యేకమైంది. నిర్మాణ సవాళ్ల కారణంగా ప్రాజెక్టును యూపీఏ ప్రభుత్వం 2008లో నిలిపివేసింది. ఎదుర్కొన్న సవాళ్లకు పరిష్కారాలను ప్రతిపాదించడానికి మొత్తం ప్రాజెక్టును సమీక్షించి 2009లో మళ్లీ ఆమోదించింది కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే ఓవరాల్గా ఈ చీనాబ్ వంతెన రూపకల్పనకు జూలై 2012లో మాత్రమే ఆమోదం లభించింది. మొదట్లో 2015కి ఇది పూర్తి చేసేయాలని లక్ష్యం పెట్టుకున్నారు. అయినప్పటికీ పనుల్లో పెద్దగా పురోగతి లేదు.
2014లో మోదీ వచ్చాక ప్రాజెక్టు నిర్మాణానికి ఉన్నటువంటి అవరోధాలు అన్నీ కూడా ఆయన అబ్జర్వ్ చేశారు. బడ్జెట్లో నిధులు కూడా చాలా ఎక్కువగా పెంచడంతో 2017 నుంచి నిర్మాణ వేగం పెరిగింది. ఇంత పెద్ద ఆర్చ్ టైపు వంతెన దేశంలో ఇంతకు ముందు ఎక్కడా కూడా నిర్మించబడలేదు. ఈరోజు మన ముందులా కనిపిస్తూ ఉంది. 467 మీటర్ల వంపు విస్తీర్ణంతో ఈ రైల్వే వంతెన ఉంటుంది. కనిపిస్తున్న ఆ వంపు ఉంది కదా, దానికొక్కదానికే 10,000 పైచిలుకు మెట్రిక్ టన్నుల ఉక్కును ఉపయోగించారు. ఓవరాల్గా ఈ వంతెన యొక్క పొడవు 1315 మీటర్లు. మొత్తంగా ఇందులో చూసుకుంటే 111 కిలోమీటర్ల రైల్వే లైను 87% ఇదంతా కూడా సొరంగాల గుండా వెళుతుంది. ఒక 7% వంతెన మీదుగా ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్టులో నిర్మించినటువంటి సొరంగాల్లో ఒకటి సుమారుగా 12.75 కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది. ఇది భారతదేశపు అతి పొడవైన సొరంగం. వైష్ణోదేవిని సందర్శించే యాత్రికుల నుంచి మొదలు పెడితే సాహస యాత్రలకు వెళ్ళేటటువంటి పర్యాటకులు కావచ్చు, లేదా శ్రీనగర్ బారాముల్లాకు వెళ్ళేటటువంటి పర్యాటకులకు కావచ్చు, ఈ రైలు ప్రయాణం చాలా చాలా మధురానుభూతిని మిగులుస్తుంది. అలాగే స్థానిక ప్రజలకు కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకుముందు ఈ మార్గంలో ప్రయాణం చేయాలంటే సుమారుగా ఒక 3 గంటలు లాస్ అయ్యేది, వేస్ట్ అయ్యేది టైం. ఇప్పుడు ఆ 3 గంటలు కలిసి వస్తుందన్నమాట. ఈ రైలు మార్గంలో ప్రత్యేకమైనది ఏంటి అంటే, చీనాబ్ వంతెన మీద గంటకు 90 కిలోమీటర్ల వేగంతో గాలి వీచిందనుకోండి, ప్రకృతి వైపరీత్యాల కారణంగా, అయినప్పటికీ కూడా రైలుకి ప్రమాదం లేకుండా నిర్మాణం జరిగిందనమాట. పైన రైలు నిలిచి లేనటువంటి ఖాళీ వంతెన ఒకటి ఉంది. అది రైలు ఎటు కదలకుండా సుమారు గంటకు 266 కిలోమీటర్ల వరకు కూడా గాలి వేగాన్ని తట్టుకోగలిగేటట్లు నిర్మించారు. దీనికోసం ఏం చేశారు అంటే, ఈ ఏరియాస్లో తోరణంలాగా కనిపిస్తున్నటువంటి ఏరియాస్లో కాంక్రీట్ నిండినటువంటి ట్రస్సులను ఉపయోగించారు. ఈ తరహా నిర్మాణం భారతదేశంలో ఫస్ట్ టైం ఉపయోగించారు. అయితే చైనా, యుఎస్, యూరోపియన్ దేశాల్లో ఇప్పటికే ఇటువంటి వంపు వంతెనల్లో ఈ పద్ధతిని ఉపయోగించడం జరిగింది. అలాగే మరొక భద్రతను కూడా దీనికి ఏర్పాటు చేశారు. అదేంటి అంటే, గాలి వేగం గనక గంటకు 90 కిలోమీటర్లకు మించి ఉంటే రైలు ముందుగా వంతెన మీదుగా వెళ్ళదు. సైట్ వద్ద పనిచేసేటటువంటి రైల్వే మంత్రిత్వ శాఖ ఇంజనీర్లు తనిఖీ చేస్తారు. దానికోసం పవర్ ఆపరేటెడ్ కార్లను నిర్వహిస్తారు. సో వీళ్ళు ముందుగా వెళ్ళి అక్కడ వీళ్ళకి సంబంధించిన ప్రొటెక్షన్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు తనిఖీ చేసిన తర్వాత రైలు వెళ్తుందన్నమాట. అంతేకాకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సామాజిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఈ వంతెన మీద మినిమం 30 కిలోమీటర్ల వేగంతో ట్రాఫిక్ని నడపడం సాధ్యమవుతోంది. అంతేకాదు, ఎప్పుడన్నా సరే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ భూగర్భ స్థాయిలో సంభవించే అనేక కిలోల బాంబు పేలుడు ద్వారా కూడా ఉత్పన్నమయ్యే ఒత్తిడి దాన్ని కూడా తట్టుకోగలిగేటట్లుగా దీన్ని నిర్మించారు. చెప్పాను కదా, ఒక్క ఆర్చ్ యొక్క మొత్తం బరువే సుమారుగా 10,619 మెట్రిక్ టన్నులు. చీనాబ్ నదిపై ఈ ప్రాజెక్టును కొంకణ్ రైల్వేస్ నిర్వహిస్తోంది. అలాగే వీటిలో భాగస్వామ్యమైనటువంటి దేశాలు మరికొన్ని ఉన్నాయి. అలాగే కొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. ఫిన్లాండ్, అలాగే Germany, Indian Institute of Science Bengaluru, UK, IIT Delhi, అలాగే రూర్కి నుంచి వచ్చినటువంటి డిజైనర్లు, ప్రూఫ్ కన్సల్టెంట్స్, ఇలా అందరూ కూడా సమిష్టి కృషితో దీని నిర్మాణానికి భాగస్వామ్యమయ్యారు.
వంతెన ఖర్చు సుమారుగా 1326 కోట్ల రూపాయలుగా తెలుస్తోంది. చివరిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే world highest railway arch bridge ఇది. అలాగే 272 కిలోమీటర్ల పొడవైనటువంటి పైవాటల్ లింక్ అనేది కలిగి ఉన్నది. అలాగే ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింక్తో అనుసంధానమైనటువంటిది. కుతుబ్ మినార్ కంటే కూడా, అలాగే ఈఫిల్ టవర్ కంటే కూడా ఇది ఎత్తైనటువంటి నిర్మాణంగా మనం చెప్పుకోవచ్చు. అలా ఒక అరుదైనటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం మన భారతదేశంలో ఇప్పుడు ఒక భాగమైంది. దానికి ఆటోమేటిక్గా ఘనత, ఆ కీర్తి ప్రజెంట్ గవర్నమెంట్కి, ప్రజెంట్ ప్రధానమంత్రికి ఆటోమేటిక్గా వస్తుంది. ఇది ఒక సమిష్టి కృషి, ఒక టీం వర్క్గా పారదర్శకంగా కనుక ఏదైనా పని మొదలు పెడితే ఆటోమేటిక్గా ఇలాంటి ప్రతిఫలాలే ఉంటాయి. అయితే ఇటువంటి వాటి మీద మీడియా అంత ఫోకస్ చేయదు, చేస్తే వాటికి కొన్ని నష్టాలు ఉంటాయి. కనుక మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి, ఆల్ అనే ఆప్షన్లో. Thanks for watching. జై హింద్, జై భారత్.